నమస్కారం అండి. నేను ఇక్కడ వచ్చి కోయంబత్తూరు నుంచి వచ్చినాను. కల్చట్టి చూసేదానికి. యాక్చువల్లీ వచ్చి సేలంలో, ఇండియాలోని సేలంలో దా కల్చట్టి ప్రిపరేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి చేసే ప్లేస్ వచ్చి సేలంలో దా చేస్తారండి. ఇక్కడ భరత్ సోప్ స్టోన్ని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, దాన్ని నేను చూసేందుకు వచ్చినాను. చాలా బాగుంది కుకింగ్ కుక్వేర్స్, కల్చట్టి కుక్వేర్స్ అన్నీ చాలా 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 బాగుంది. ఇక్కడ లేటెస్ట్గా ట్రెండీగా చూస్తుంటే హాట్ బాక్స్ తర cooking cum hot box table top అది వచ్చి ఈ ఆయన ట్రెండీగా చేసినారు. ఆ తర్వాత మనం గొజ్జు, పులుసు అన్నీ చేసేందుకని చిన్నది ఒక లీటర్ నుంచి ఐదు లీటర్ దాకా దండుకు కంటైనర్స్ పెట్టినారు. చాలా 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 బాగుంది. మీకు ఆల్రెడీ తెలిసింది అనుకుంటాను. ఈ కల్చట్టీలో దండుకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూస్తుంటే దీంట్లో మనం కుక్ చేసేదాకా కుక్ చేసేది హీట్గానే ఒక ఎయిట్ అవర్స్ దాన్ని హీట్ మెయింటైన్ చేస్తుంది. ఆ తర్వాత కుకింగ్ పదార్థాలు డీకే కాకుండా ఒక టూ డేస్ దాకా మనం దాంట్నే మనం అంటకట్టా పెట్టింటిమంటే మనం టూ డేస్ దాకా మనం దాన్ని వాడుకోవచ్చు. ఆ కాలంలో ఫ్రిడ్జ్ లేదు లేదు కాబట్టి వాళ్ళు ఫ్రిడ్జ్కి దా ఇన్స్టెడ్ ఆఫ్ ఫ్రిడ్జ్ వాళ్ళు ఈ కల్చట్టిని యూజ్ చేసినారు మన పెద్దవాళ్ళు. ఇదంతా మా అమ్మ లక్షమ్మ మా అవ్వగారంతా యూజ్ చేసిన నుంచి నాకు ఇదంతా దీంట్లో అలవాటు ఉందండి. మీరు దీన్ని ట్రై చేసి చూడండి. దీంట్లో దీంట్లో మనం వంట చేసే దాంట్లో మీ మెటల్ నుంచి ఏం మనకు బెనిఫిట్స్ ఉన్నాయంటే మెగ్నీషియం కంటెంట్ ఉంటుందండి. మనం తినే ఫుడ్లో వచ్చి మెగ్నీషియం కంటెంట్ యాడెడ్ బెనిఫిట్స్గా చిక్కుతుంది. ఈ కాలంలో ప్లాస్టిక్ మళ్ళీ కాపర్ కోటింగ్ది నాన్ స్టిక్ మెటీరియల్స్ అంతా ఉన్నాయి, కానీ అదంతా మన హెల్త్కు మంచిది కాదండి. అందుకని కల్చట్టి ట్రై చేసి చూడండి. దీంట్లో వచ్చి వంట చేసే పదార్థాలు చాలా టేస్టీగా ఉంటుంది. అట్ the same time మన హెల్త్కు నిండా బెనిఫిట్స్ ఉంటాయి. హెల్త్ మనకు సేవ్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఈయన వచ్చి వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వీళ్ళు అన్నీ పెట్టినారు. కుకింగ్ది వన్ లీటర్ నుంచి నుంచి ఫైవ్ లీటర్స్ దాకా అన్నీ పెట్టినారు. లేటెస్ట్ మోడల్స్ అన్నీ ఆయనకు అబ్బాయికి ఫోన్ చేసిరంటే వాళ్ళు ఇంటికి డోర్ స్టెప్స్కే పంపిస్తారు. ఇండియా ఫుల్గా సప్లై చేస్తారు, ఫ్రీ షిప్పింగ్. అండ్ ఏదైనా డ్యామేజ్ అయితే వాళ్ళు రీప్లేస్ చేస్తారండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అందరూ మన ఓల్డ్ కల్చర్కి మారేందుకు ట్రై చేయండి. యంగ్స్టర్స్కి అంతా తెలిపించండి. ఓకే, యూజ్ చేసి to also add the benefits. Okay, thank you. అలా చూసినంటే చాలా అందంగా ఉందండి. దీనిలో మనం వచ్చి పులుసు చేసింది ఆ కాలం మన బిడ్డలంతా చిన్నప్పుడు మనం ఆడింటాం కదా, అట్లాట సమాచారం ఉంటుంది. లెస్ వెయిట్గా ఉందండి. పులుసు చారు అన్నీ చేయడానికి సూపర్గా ఉంది. కొందరు నాన్ వెజ్ చేసే వాళ్ళకి దీనికన్నా హెవీగా ఉండే పాత్రలు ఉన్నాయండి. ఇది చూసింటే ఇది ఓపెన్ లిడ్ లేకుండా ఉండేదండి. దీనిని చూస్తుంటే లిడ్ లిడ్ ప్యాటర్న్ ఉందండి. ఇది చాలా అందంగానే ఉంది. మనం టేబుల్ టాప్ కూడా యూజ్ చేయొచ్చు. అట్ the same time మనం కవర్ చేసి పెట్టుకోవచ్చు. It is very nice. And then చూస్తుంటే ఇది వచ్చి ఫ్రై ప్యాన్ అండి.
ఇది మనం అన్ని ఫ్రై చేసుకోవచ్చు, తాళింపులు, మళ్ళీ డీప్ ఫ్రై, అది మరి items veg cum non veg అనే దానికి యూస్ చేసి మంచి హెవీగా ఉంది. మీకు సిమ్లో పెట్టి మనం వాడుతుంటే ఎయిట్ అవర్స్, మన ఊరికంటే అయితే ట్వెల్వ్ అవర్స్ కూడా హీట్ తగ్గుతుంది. చాలా బాగుంది. యాక్చువల్గా చూస్తుంటే ఇది పెరుగు వేపేసే పాత్ర, ఒకటిన్నర లీటర్ పడుతుందండి. దీంట్లో పెరుగు వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది, వెన్నతర ఉంటుంది, టేస్ట్ లైక్ బటర్. మేత బిడ్డల కింద ఇసిరింటే ఆ మీట ఆర్డినరీగా ఇసిరింటే వాళ్ళు పెరుగే తినవడం లేదు, చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటిన్నర లీటర్ పడుతుందండి. మనం పాలు కాచుకోవచ్చు, పెరుగు వేసుకోవచ్చు, లేకపోతే మీకు పిండి గిండి ఏదైనా అయితే ఇద్దరు ఒకరు తినేందుకంత పిండి మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా దీంట్లో పెట్టి మనం నెక్స్ట్ రోజు వాడుతుంటే పుల్లనే కాదు, చాలా బాగుంటుంది. ఇది పెరుగు పాత్ర పెట్టినారు. ఆ తర్వాత దీపాలు పెట్టినారు, నేత బిడ్డలు ఆడడానికి టాయ్స్ అంతా పెట్టినారు. చూసా అన్నీ చూసేదాన్ని తీయాలని ఉందండి, చాలా బాగుంది, వెరీ నైస్, thank you. చూస్తున్న దీపాలండి, స్టార్ లాగా ఉంది, చాలా బాగుంది. మనం ఏం చెప్పేది, దీపావళికి కానీ నవరాత్రి డేస్లో దేవుని దగ్గర అంటించేందుకు చాలా బాగుంటుంది. ఇది యాక్చువల్గా ఇదంతా చేసేది వచ్చి తొంభై ఏళ్ళు వయసునే వెళ్ళా వాళ్ళదా ఇదంతా చేసేందుకు వస్తుందండి. ఈ కాలంలో మిషన్లో అట్లా ఎలా చేస్తారో నిండా పని చేసే వాళ్ళంతా మంచి ఏం చెప్పేది నిండా బాగా చేస్తారు పని చేసేవాడు. ఇది వచ్చి మనం తులసి దగ్గర అంటించుకున్నట్లు ఉంటే మాకల దీపం అంటారు దీనికి. చాలా దీంట్లో మూడు వెరైటీస్ ఉన్నాయండి. పెట్టి మనం దీంట్లో గార్డెన్ ఆ తర పెట్టుకోవచ్చు, లేకపోతే షెల్ఫ్ ఎక్కడన్నా పెట్టి వాడచ్చు. ఇది యాంటిక్ మోడల్, చాలా బాగుందండి, చూసేందుకే అంటే అట్రాక్టివ్గా ఉంది చెప్పకపోతే. ఇక్కడ అన్ని హ్యాండ్ మేడ్గాను ఉంది, మిషన్ మేడ్గాను చేసినారు, హ్యాండీగాను ఉంది, హెవీగాను ఉంది, చాలా బాగుందండి. ట్రై చేసి చూడండి మీరు. ఓకే.